హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈవేళ మీకు స్పెషల్ ఏంటో తెలుసా? కట్టి పరుగులు పులుసు పెడదామని మామిడికాయ వేసి, ఏ మాకు ఇక్కడ కాలువ దగ్గర గోసనాది, అందుకని ఓ పల్లీలు ముసలోడు వెళ్తున్నాడు, వంద రూపాయలే తీసుకున్నాను. నీకు మా ఇంట్లో ఎవ్వరు తినరు, నాకు మా అన్నయ్యకి పంపిస్తాను కొంచెం కట్టి పరుగులు. చూసారు ఎంత బాగున్నాయో, మెదిలిపోని. ఇంకా అవన్నీ చూపిస్తామంటే మీకు టైం వేస్ట్ అయిపోద్ది అని చెప్పి చేసుకున్నాను. ఇగో చేతులు ఇప్పుడే చేసుకుని తెచ్చుకున్నాను అనమాట, మెదిలిపోయి కట్టి పరుగులు అన్నమాట. ఓకేనమ్మా. ఇదిగో ఓ బుడ్డి రెండు మామిడికాయలు, ఉల్లిపాయ, పండు పచ్చిమిరపకాయలు బాగుంటాయని వేసాను. ఇందులో గింజలు ఉంటాయి, ఇలా తులుపుకుని కోసుకోండి ఎప్పుడన్నా ఉంటే ఇంట్లో పండు పచ్చిమిరపకాయలు. ఓకేనమ్మా. కొత్తిమీర, అది ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఏమేయకూడదు ఇందులో. చేపల కూరలో దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, యాలక్కాయ అన్నీ వేస్తున్నారు. అది వాళ్ళ ఇష్టం, మనం ఒకళ్ళు విమర్శించకూడదు, ఎవరిష్టం వాళ్ళదే అమ్మా. నేను మట్టుకు అదిగో ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఇప్పుడు ఇందులో వేసేస్తాం. ధనియాల పౌడర్, పసుపు, కారం, ఉప్పు మనం వేసుకునేది ఇందులో. ఓకేనమ్మా. ఇదిగో ఉప్పుతో రుచి కదా, ఉప్పుతో స్టార్ట్ చేద్దాం. ఇదిగో ఉప్పు వేసేసాను, కారం, అంతే. ఇరవై పరుగులు వచ్చినాయి వంద రూపాయలకి. సిటీలో అయితే రావనుకో, పల్లెటూరు మళ్ళీ మనకు చక్కగా అందుబాటులో టక్కుమని దొరికినాయి అన్నమాట. ఇలా వెళ్తారు మా గుమ్మలోంచి. అదో ధనియాల పౌడరు, ఇందులో ధనియాలు వేసుకుని కూడా ఆడుకోవచ్చు. ఈ పౌడర్ లేని మరో క్షణం ఇందులో ఉంది కాబట్టి నేను ధనియాల పౌడర్ ఇందులో వేసేస్తున్నాను. ఓకేనమ్మా. అంతే, సింపుల్. ఇప్పుడు రంజాన్ పండుగ బాగా చేసుకున్నారా? ఇదిగో ఇందులో కూడా ఇప్పుడు ఇది ఇదిగో ఇంట్లో చిన్న చేపలు తినరు పిల్లలను. ఇగో ఎలా ఏడిచి చూడు. చింతపండు కూడా వేస్తానమ్మా, చూపింతాను. చింతపండు నానబెట్టాను, తెస్తున్నాను. ఇదిగోనమ్మా దీంట్లో వేసుకుని చింతపండు. ఓకేనా. చింతపండు చింతపండు, మామిడికాయ మామిడికాయ, దానికి దీనికి సంబంధం ఉండదు. దేని పులుపు దాందే, దేని ఫ్లేవర్ దాందే. ఓకేనమ్మా.
కట్టు పరుగులు అంటే ఇగో చూడు అసలు, అదిగో ఈ పక్క కంటే ఈ పక్క కంటే ఒకటే ముళ్ళు ఉంటుంది. కాలువలు అన్నమాట ఇవి. ఇంకా కాలువ కట్టలేదు. కాలువ కడితే కాడి నుంచి బొంబడాయిలు, చిన్న పరుగులు, జల్లలు, వాలుగులు, కొర్రమేళ్ళు అన్నీ పడతాయి. మాకు దగ్గరలో ఉందన్నమాట గోసనది, పెద్ద కాలువ. ఇలా పట్టుకెళ్తారు. అక్కడి నుంచి పట్టుకుని అమ్మటానికి ఇలా ఇలా పెట్టుకున్నాం అనుకో, ఉల్లిపాయ మగ్గి లోపట్లో చేప గట్టి పడుతుందన్నమాట. గట్టిపడి అలా నిలబడి ఉంటుంది. మరి నిజంగా పెడితే పిల్లలకి చాలా మంచిదమ్మ కళ్ళకి. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు కట్టాను పరుగులే తినమంటున్నారు, చిన్న చేపలు తినండి అంటున్నారు. ఏ గుడ్డు కొలెస్ట్రాల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంట, కొలెస్ట్రాల్ అంటున్నారు. అవన్నీ ఏం తెలియదు మరి అప్పట్లో. ఇప్పుడు అన్నీ కూడా టెస్ట్ చేయించుకుంటుంటే భయం వేసేస్తుంది. కొలెస్ట్రాల్ ఉన్నాయి, మటన్ తినకండి, చికెన్ తినకండి అంటున్నారు, చేప తినమంటున్నారు. చిన్న చేపలు తినండి ఎంతో మంచిదమ్మా ఆరోగ్యం అని చెప్తున్నారు. సి విటమిన్స్ ఉంటుంది, మామిడికాయ వాడండి, చింతకాయ వాడండి, నిమ్మకాయ వాడండి అని చెప్తున్నారు. మీకు మామిడికాయ ముక్కలు వేసేస్తున్నాను, ఎందుకంటే ఉప్పు కారం అందులో కలిపేసాను కాబట్టి ఇది ఒక మగ్గు మగ్గుతాయి నూనెలో. ఇదిగో చింతపండు అమ్మా, ఇదిగో లెక్క పెడదాం. రెండు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచ్చినాయి వంద రూపాయలకి. ఇవి అక్కడ షాపుల్లో గట్టా కొత్త ఏంటి ఏదో అలా పట్టుకెళ్తున్నాడు తాత ఇవ్వంటే ఇచ్చాడనమాట పల్లీలు అతను. ఆ ఒక్క నిమిషం మగ్గేటప్పటికే అల్లం వెల్లుల్లి పేస్ట్ పడతానమ్మా. ఎల్లుల్లిపాయ జీలకర్ర, సారీ.
చూసమ్మా, శనకొడకల్లాగా ఏం కదపనం. ఇప్పుడు అవి పొయ్యి మీద తిప్పుకుందాం. మూకుడుతో తిప్పుతా, రౌండ్ అప్ చేస్తాను. అద్దెకో కొత్తిమీర వేస్తాను కొంచెం. ఇదిగో ఎల్లుల్లిపాయ జీలకర్ర తొక్క తీయకుండా వేయండి. ఎల్లుల్లిపాయ చేపల కూరలోకి అలాగే వేస్తేనే బాగుంటుంది. ఓకేనా? ఇదిగో ఇప్పుడు అన్నీ సఫాయాలు వచ్చేసి చేతితో పిసికి రంగరించి పోసేవారు. ఇప్పుడు చూడు, కనీసం ఏమి తుక్కు కూడా పడకుండా ఇగో ఎట్లకాయ అన్నీ ఇలా చూసుకోండి, పులుపు ఉన్నదా లేదా అంతే. కొత్త చింతపండు కదా, బంగారం కలర్లో ఉంది. ఇదిగో ఇలా కడిగేసుకోవచ్చు. ఇదంతా వాటర్ కదా, చింతపండు కొంచెం కదా, ఏది పాడు చేయకుండా మబ్బుడుగా. ఇదిగో చెయ్యి పెట్టకుండా ఏ పని అవ్వదు అమ్మా. అన్ని గరిటెలతో చేయలేం, అన్ని చేత్తోనూ చేయలేం. అది పొయ్యి మీద చేత్తో పెడితే చేయగలుగుతుంది, ఇందులో గరిటె పెడితే పని అవ్వదు. ఇదిగో ఇలాగా దీనికి చేసే పని దానికే భగవంతుడు మంచి జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని మనం ఉపయోగించుకోక ఒలుగాల్చుకుంటున్నాం. అది అదిగోరా మామిడికాయ ముక్క రెడీ అయిపోయింది. అన్నీ వేసేసుకున్నాం. అమ్మా ఓ సామెత, మాంసం అంటే ఉడక చెడిందంట, చేప ఉడికి చెడిందంట. ఏమా అది అందుకని అది ఎంతవరకు ఉడకాలో చేప అంతవరకే ఉడకాలి, అది పెద్దదైనా చిన్నదైనాను. ఓకేనమ్మా, అయిపోయింది. అదిగో సిమ్లో పెట్టాను. ఓకేనా మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఏమ్మా బెల్ బటన్ నొక్కి అందరికీ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. ఓకేనా, బాయ్ బాయ్. మళ్ళీ రెసిపీతో మళ్ళీ రేపు పొద్దున్న వస్తాను.